హాయ్ ఫ్రెండ్స్, ఇదండి స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. ఏం మోడల్స్ వచ్చాయి ఏమనేది నేను చూపిస్తాను శాంపుల్కి, సరేనా? చూడండి, వైట్ బ్లౌజ్ వచ్చిన శారీస్ వచ్చేసి మళ్ళా వచ్చేసాయి. మోడల్ అయితే వేరేగా ఉంటుందండి, ఫస్ట్ పెట్టిన మోడల్ అయితే కాదు, ఓకేనా? ఇవి పెద్ద బార్డర్ శారీస్. ఇదిగోండి, స్టాక్ అయితే ఫుల్గా తెప్పించేసాను. ప్యాకింగ్ అయితే ఒకటే ఓపెన్ చేశాను, ఇంకొకటి అయితే ఓపెన్ చేయలేదు, ఓకేనా? నేను శారీస్ బిజినెస్ కూడా చేయబట్టి 6 ఇయర్స్ అయిందండి. కాకపోతే నాకు యూట్యూబ్ ఛానల్ ఐడియా రాలేదు, కాబట్టి ఇప్పుడు నేను వీడియోస్ తీసి పెడుతున్నాను. ఈ ఐడియా వచ్చేసి మా ఆయనదనమాట, ఓకేనా? నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త మోడల్స్ అయితే వస్తూనే ఉంటాయి. మన దగ్గర రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది, ఓకేనా? ఇదోండి ఫ్రెండ్స్, నెక్లెస్ మోడల్ మళ్ళీ అయితే వచ్చేసింది స్టాక్ అయితే. ఇదైతే కలెక్షన్ చాలా ఫాస్ట్ గా ఉందండి. ఇదండి, ఇవైతే ప్రింటెడ్ శారీస్ అండి. దీంతో అయితే 3 కలర్స్ ఉన్నాయి, ఓకేనా? నేనైతే వీడియో తీసి పెడతాను శారీస్ ప్రతి ఒక్కటి కూడా, శారీ ఎట్లా వచ్చింది ఏమనేసి, బ్లౌజ్ ఎట్లా వచ్చింది ఏమని కూడా, ఓకేనా? ఇవైతే శారీస్ ఫుల్ తెప్పించేస్తాను, ట్రెండింగ్ శారీస్ వచ్చేసి, ఓకేనా? ఇదండి, ఇవి వచ్చేసి heart symbol saris. Daily wear saris కూడా తెప్పించేస్తాను. ఇంకా ప్యాకింగ్ లో ఏమున్నాయి ఏమనేది ఇంకా అయితే ఓపెన్ చేయలేదు, ఇప్పటికైతే ప్రస్తుతానికి ఒకటే ఓపెన్ చేశాను, ఓకేనా ఫ్రెండ్స్? మన దగ్గర క్లాత్ చాలా బాగుంటుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. నాకు వచ్చేసి ఇప్పుడు 49 నెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలాగే మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా నేను ముందుకు వెళ్తూ ఉంటాను, ఓకేనా ఫ్రెండ్స్? నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే డైలీ వేర్ శారీస్ చూడండి, స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. ఇదైతే ఒక ప్యాకింగేనండి, ఇంకోటి దీనికన్నా పెద్ద ప్యాకింగ్ ఉంది, అక్కడ ఉంది, అది ఓపెన్ చేయాలి. ఇంకా అది వచ్చేసి మా పాపను మా బాబును ఎవరైనా వచ్చినాక ఓపెన్ చేపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి, స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది. ఓకే, మరి ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఓకేనా? నిన్న వచ్చేసి బుజ్జి వాళ్ళంట, తన పేరు వచ్చేసి బుజ్జి. నాకైతే ఆల్ the best చెప్పి, నువ్వు చాలా బాగా కష్టపడుతున్నావు అక్క, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతావు, ఆల్ the best అని చెప్పేసింది. Okay, thank you so much Bujji గారు. ఓకేనా? ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much. Okay, మరి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.